సర్వ పాపముల నుండి విమోచన కలిగి అందరూ ఓ సర్వేశ్వర, నీకు మొరపెట్టుకొనుచున్నాను.
ఓ సర్వేశ్వర, నేను నీకు మొరపెట్టుచున్నాను.
ఏలిన వారు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుండుగాక.
ప్రార్థించుదము.
కల్లూరులో మంటగలిసిన మానవత్వం. మృతదేహాన్ని ఇంట్లోకి రానివ్వకపోవడంతో ఊరు బయట ఉంచిన వైనం.
ఇప్పుడు ఏంటి మీకు ఏంటి రిలేషన్ ఆయన కా ఈయన ఇప్పుడు చనిపోయిన సార్ ఆర్సీ అమ్మ చర్చ.
మా చర్చి.
అసలు ఇక్కడ ఎందుకు ఉంచారు మరి ఇప్పుడు?
వాళ్ళు వాళ్ళు పన్నెండు రోజుల దాకా మా ఇంటికి రావద్దన్నారు.
పన్నెండు రోజుల దాకా ఏంటి పన్నెండు రోజుల దాకా అంటే?
ఏం వాళ్ళకి ఏం అర్థం.
ఓహో, చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత పన్నెండు రోజుల తర్వాత రామన్నారా? సో అందుకే ఇక్కడ ఉంచారా? కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత వెళ్ళొచ్చా మళ్ళీ?
ఇన్ని రోజులు పనికి వచ్చిన మాస్టర్ డబ్బులు పనికి రాలేదా? లేక కులపిచ్చి ముదిరిందా? కల్లూరులో చాలా బాధాకరమైన సంఘటన.
నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా kalluru మండలంలో ఉన్నాం. kalluru టౌన్లో ఇక్కడ మనకి ఒక టీచరు ఇంగ్లీష్ టీచ్ చేస్తారు. సో సార్ది ఎక్కడ అసలు? కేరళ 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 సార్ది. ఎప్పుడు twenty thirty years back Kalluru వచ్చారట. సో ప్రస్తుతం అయితే మన బాలాజీ స్కూల్లో పనిచేస్తున్నారు. సో నైట్ చనిపోయారమ్మా? ఎప్పుడు చనిపోయారు? నిన్న వచ్చారా స్కూల్కి? నిన్న కూడా వచ్చారు. ఎందుకు? హెల్త్ బాగోట్లేదట. ఓకే, ఫోర్ డేస్ నుండి స్కూల్ రావట్లేదు, చనిపోయారు హెల్త్ బాగాలేక. మీ స్కూల్లో ఎప్పటి నుండి చేస్తున్నారు? ఓకే ఓకే. ఏం టీచ్ చేస్తారు? ఇంగ్లీషా? ఏం పేరు సార్ పేరు? గోర్నియరా? గవర్నెట్. ఓకే. ఇప్పుడు మీరేంటి పుష్పాంజలి ఇది మీకు సార్కి నివాళులు అర్పించడానికి వచ్చారా? లాస్ట్ టైం చూద్దామని వచ్చారా? ఓకే, బాగా టీచ్ చేస్తారా మంచిగా? Thank you, thank you.